ఒక పెద్ద నగరంలోని రైల్వే స్టేషన్. ఎప్పుడూ జనంతో రద్దీగా ఉండే ఆ ప్రదేశంలో ప్లాట్ఫామ్ మూలలో ఒక భిక్షగాడు రోజూ కూర్చునేవాడు. అతని పని ఒక్కటే, వచ్చేవాళ్ల దగ్గర చేతులు చాచి భిక్ష అడగడం. రోజులు గడిచిపోయాయి, సంవత్సరాలు కూడా గడిచిపోయాయి. కాని అతని జీవితం మాత్రం మారలేదు. అతనికి జీవితమంటే అడగడం, తినడం, మళ్లీ అడగడం మాత్రమే. ఒకరోజు అక్కడికొక పెద్ద వ్యాపారి వచ్చాడు. అతను నీటిగా సూట్ బూట్ వేసుకుని కాన్ఫిడెంట్గా నడుస్తూ ట్రైన్ కోసం ఎదురుచూస్తున్నాడు. అప్పుడే భిక్షగాడతని దగ్గరికి వెళ్ళి, సార్, కొంచెం దానం చెయ్యండి అని అడిగాడు. వ్యాపారి అతన్ని జాగ్రత్తగా చూసి ప్రశ్నించాడు, నువ్వు ఎప్పుడూ అడుగుతూనే ఉంటావా? ఎప్పుడైనా ఎవరికైనా ఏదైనా ఇస్తావా? భిక్షగాడు ఆశ్చర్యపోయాడు. అతనికి అలాంటి ప్రశ్న ఎప్పుడూ ఎవరూ అడగలేదు. వ్యాపారి మళ్లీ చెప్పాడు, నేను వ్యాపారి, నేను గివ్ అండ్ టేక్ నమ్ముతాను. నువ్వు నాకేదైనా ఇస్తే నేను నీకిస్తాను. అలా చెప్పి అతను వెళ్ళిపోయాడు. ఆ మాటలు భిక్షగాడి మనసులో బలంగా నాటుకుపోయాయి. ఆ రోజతను భిక్ష అడగలేదు. ఆలోచించాడు, నేను ఎందుకు ఎప్పుడూ అడుగుతూనే ఉన్నాను? నేను కూడా ఏదైనా ఇవ్వలేనా? చాలాసేపు ఆలోచించిన తర్వాత ఒక నిర్ణయం తీసుకున్నాడు. స్టేషన్ దగ్గర చిన్న మొక్కలు, పూల చెట్లు ఉన్నాయి. అతను అక్కడ్నుంచి కొన్ని పూలను కోసి తీసుకున్నాడు. తరువాత ఎవరో భిక్ష ఇచ్చినప్పుడు అతను వారికొక పువ్వు తిరిగిచ్చాడు. మీ దానానికి ధన్యవాదాలు అని నవ్వుతూ చెప్పాడు. అలా అతని జీవితంలో చిన్న మార్పు మొదలైంది. రోజులు గడుస్తున్న కొద్దీ ప్రజలు కూడా అతని దగ్గర్నుంచి పువ్వు తీసుకుని సంతోషపడేవారు. కొంతమంది ఎక్కువ డబ్బు కూడా ఇచ్చేవారు. అతనికొక కొత్త ఆనందం వచ్చింది. అడిగేవాడిగా కాకుండా ఇచ్చేవాడిగా ఉండటం. తనలో తానుగా గౌరవం పెరిగింది. కొన్ని రోజుల తర్వాత అదే వ్యాపారి మళ్లీ స్టేషన్కొచ్చాడు. భిక్షగాడు వెంటనే అతన్ని గుర్తుపట్టాడు. అతని దగ్గరకు వెళ్లి భిక్ష అడక్కుండా ఒక పువ్విచ్చాడు. వ్యాపారి ఆశ్చర్యపోయాడు. అప్పుడు చిరునవ్వుతో అన్నాడు, వాహ్, ఇప్పుడే నువ్వు కూడా నాలాంటి వ్యాపారి అయ్యావో. ఆ మాటలు భిక్షగాడి జీవితాన్ని పూర్తిగా మార్చేశాయి. ఆ రోజతని మనసులో ఒక గొప్ప ఆలోచన పుట్టింది. నేను భిక్షగాడి కాదు, నేను వ్యాపారి. ఈ నమ్మకం అతనిలో అద్భుతమైన ధైర్యాన్ని నింపింది. కొన్ని రోజుల్లోనే స్టేషన్ వదిలి చిన్నగా పూలమ్మడం మొదలుపెట్టాడు. మొదట చిన్న వ్యాపారం, తరువాత పెద్దది, ఆపై మరింత పెద్దది. అతని కష్టపడే స్వభావం, కొత్త ఆలోచనా విధానం అతన్ని ఎదగనిచ్చాయి. ఆరు నెలలు గడిచిపోయాయి. ఒకరోజు ట్రైన్లో ఇద్దరు సూట్ వేసుకున్న వ్యాపారులు ఎదురెదురుగా కూర్చున్నారు. వారిలో ఒకరు అదే భిక్షగాడు. ఇప్పుడతను పెద్ద పూల వ్యాపారి అయ్యాడు. అతనా మొదటి వ్యాపారిని చూసి నమస్కరించాడు. భావోద్వేగంతో చెప్పాడు, ఆ రోజు మీరు చెప్పిన గివ్ అండ్ టేక్ మాట వల్లే నా జీవితం మారింది, నా ఆలోచన మారింది, అందుకే నా జీవితం మారింది. వ్యాపారి ఆనందంగా నవ్వాడు.
మన పరిస్థితులు మన జీవితాన్ని నిర్ణయించవు, మన ఆలోచనలు నిర్ణయిస్తాయి. మనల్ని మనం ఎలా చూసుకుంటామో మన జీవితం కూడా అలాగే మారుతుంది. మనపై మనకు గౌరవం ఉండాలి, పెద్దగా ఆలోచించాలి, ఇచ్చే మనసు ఉండాలి. అప్పుడు విజయం మన వెంటొస్తుంది. ఈ కథ మీకు నచ్చితే కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి అద్భుతమైన కథలు చూడాలంటే Giriworks ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.